Hello guys, welcome back to my channel My Little Life. So it's time to send off my friend. So నేనైతే స్టార్ట్ అయిపోయాను అనమాట. మా అక్కని మా బావని తీసుకొని వెళ్తున్నాను. చాలా థాట్స్ ఉన్నాయి ప్రజెంట్ అయితే నా మైండ్లో. నా ఫ్రెండ్ని మిస్ అవుతాను అనే ఒక థాట్ అయితే, నా ఫ్రెండ్ని ఇప్పుడు మీట్ అవుతున్నాను అనే ఒక థాట్, అండ్ వాళ్ళ పేరెంట్స్ని కూడా ఇప్పుడు నేను మీట్ అవుతాను అనమాట. I'm so excited, ఎందుకంటే వాళ్ళని చూసి కూడా నేను చాలా రోజులు అయిపోయింది. అండ్ ఇప్పుడు తిను వెళ్ళిపోతుంది, ఇంకా వాళ్ళని కూడా నేను చూడలేను, మిస్ అవుతాను. సో ఫస్ట్ ఫస్ట్ నేను నా ఫ్రెండ్ దగ్గరికి వెళ్ళకుండా వాళ్ళ మదర్ కనిపిస్తే వాళ్ళ మదర్ దగ్గరికి నేను జంప్ చేసుకుంటూ వెళ్ళాను అనమాట. ఆ ఎగ్జైట్మెంట్ నాలో చాలా ఉంది. సో తననైతే మీట్ అయిపోయాను. సో అన్నీ చెక్ చేసుకుంటున్నారు వాళ్ళు, లగేజ్ అదంతా. సో తనతో పాటు ఇంకా ఇద్దరు ముగ్గురు ఫ్రెండ్స్ ఉన్నారు. అండ్ వాళ్ళ పేరెంట్స్ కూడా వెళ్తున్నారు అనమాట. ఒక 2 డేస్ ఉండి వస్తారంట, తనని అక్కడ డ్రాప్ చేస్తారంట. And yeah, finally it's time.
నీతో ఉంటే నవ్వుతూ ఉంటారా, నువ్వుంటేనే మనమని అంటామురా, కారణాలు దొరకవు నువ్వు దూరం పోవాలన్నా, నీకు నాకు మధ్యలో దూరం రావాలన్నా, వద్దు అంటూ ఆ క్షణాన్ని ఏడుస్తూ ఆపనా.
ఇంకా తనైతే బాయ్ చెప్పేస్తుంది, బస్ కూడా ఎక్కేసింది. వాళ్ళ పేరెంట్స్ కూడా వెళ్తున్నారు కదా తనకి తోడుగా. అంకుల్ ఆంటీని కూడా నేను చాలా మిస్ అవుతాను. 18, 19, 20 ఈ ఏజ్లో ఫ్రెండ్స్ అంటే చాలా రియల్ అనమాట. ఎందుకంటే ఆ ఏజ్లోనే మనకి కొంచెం మెచ్యూరిటీ వచ్చిద్ది అండ్ what is what అని తెలిసిద్ది. సో ఆ ఏజ్లో ఫ్రెండ్స్ని మనం మర్చిపోవాలన్నా మర్చిపోలేము, మర్చిపోలేనన్ని మెమొరీస్ కూడా వాళ్ళతో మనకి ఉంటాయన్నమాట. తర్వాత విండోస్ ఓపెన్ చేసింది, ఇంకా ఫుల్గా వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది అనమాట. వర్షం స్టార్ట్ అయిపోయింది, వెళ్ళిపో బాయ్ బాయ్ అని చెప్తుంది. ఇంకా నేను కూడా సరే అని చెప్పి బయలుదేరిపోయాను. బట్ పెద్ద వర్షం స్టార్ట్ అయిందనమాట. ఇంకా వర్షం పడుతుంది కదా అని చెప్పి నేను మా అక్క బావ ఆగామన్నమాట. చాలాసేపే వెయిట్ చేసాము, కానీ ఆ వర్షం తగ్గేలా లేదని చెప్పి ఇంకా అలాగే వర్షంలో తడుచుకుంటూ అయితే ఇంటికి వెళ్ళామన్నమాట. నా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మీ లాంగ్ డిస్టెన్స్ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. Bye bye.